Hello guys, this is Srilatha. Welcome or welcome back to our channel. So నేనైతే ఈరోజు జీ తెలుగులో టెలికాస్ట్ అయ్యే gundamma katha serial shooting అయితే వెళ్తున్నాను. సో ఈ సీరియల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, మనకి థర్డ్ జనరేషన్ అయితే స్టార్ట్ అయింది. సో దాంట్లో కూడా నేను ఒక రోల్ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ మనకి లొకేషన్ వచ్చేసి చిత్రమందిర్ తెలిసిందే కదా. మ్యాక్సిమం సీరియల్ షూటింగ్స్ అన్నీ కూడా మనకి చిత్రమందిర్ కానీ లేదనుకుంటే నాగబాబు స్టూడియోస్, రామోజీ ఫిలిం సిటీలో అలా జరుగుతుంది. మ్యాక్సిమం అయితే చిత్రమందిర్లో అయితే జరుగుతుందన్నమాట. అండ్ వెళ్ళగానే ఫస్ట్ చేయాల్సిన పని మేకప్. అండ్ సో కొంచెం టైం ఉందని చెప్పేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. సీరియల్స్ ఏంటి అంటే అసలు మనకి టైం అయ్యారు. మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి నైట్ ప్యాకప్ అయ్యేదాకా కంటిన్యూస్గా షార్ట్స్ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు బ్రేక్ ఇవ్వరు, మనమే బ్రేక్ తీసుకొని మరి మన పనులు అయితే మనం చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ తిన్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి లొకేషన్. ఇది వచ్చేసి ఆల్రెడీ సీరియల్ చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇది వచ్చేసి వాళ్ళ హౌస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నాకు ఇచ్చిన రూమ్ అనమాట. సో నాకు అండ్ కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి రిచ్ హౌస్ కాబట్టి మనకి ఏంటంటే అంబియన్స్ అన్నీ కూడా కొంచెం రిచ్గా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి హీరోయిన్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇల్లు అనమాట. సో వాళ్ళు కొంచెం రిచ్ కాబట్టి రిచ్. సో సీరియల్ అంటే తెలిసిందే కదా, రిచ్ పూర్ ఉంటారు. అండ్ ఆ చిత్రమందిరంలోనే మనకి ఏంటంటే ఎవరైతే మిడిల్ క్లాస్ అలా ఉంటాయి కదా, పెంకుటిల్లు అవన్నీ ఉంటాయి కదా, సో అది ఉంటుంది. అండ్ ఇలా రిచ్ హౌసెస్ అవన్నీ ఉంటాయి. అండ్ నిజం ఏంటి అంటే ఇది రియల్ హౌస్, అంటే రియల్గా మనకి బ్రిక్స్తో చేసిన హౌస్ కాదనమాట. మనకి సమ్ ప్లేవుడ్ లాగా ఉంటుంది, డిఫరెంట్ ఏదో డిఫరెంట్ మెటీరియల్ ఉంటుంది. సో మనం నడుస్తుంటే కూడా టక్ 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 అని సౌండ్ వస్తుంది. సో టెంపరవరీగా అనమాట. కాకపోతే ఈ హౌస్ అయితే నేను ఎన్ని సీరియల్స్లో చూసానో. సో రిచ్ హౌస్ అంటే చాలు మనకి ఇక్కడ తీసుకొస్తారు. And it's time to do my makeup. So dress అయితే వేసేసుకున్నాను, అది వచ్చేసి నా డ్రెస్ అనమాట. బట్ చూడడానికి మాత్రం మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా రాయల్ అండ్ రిచ్ హౌస్ లాగానే ఉంటుందన్నమాట. షాన్లియర్ ఇవన్నీ పెట్టేసి, అండ్ ఆల్సో కొన్ని ఏంటంటే మంచి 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 పెయింటింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ వాల్స్ కానీ అంటే వాళ్ళు ఫ్రేమ్ పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా కనిపించాలో అలా చాలా డిఫరెంట్ ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి అయితే వాళ్ళకు ఉంటుందన్నమాట. అండ్ హౌస్ ఇవన్నీ ఉంటుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనము వీడియోస్ కానీ పిక్చర్స్కి బాగుంటుంది. అలానే ఇంకా మనకి రిచ్ హౌస్ అంటే ఇంకా పర్ఫెక్ట్గా కనిపించాలన్నమాట. అండ్ ఈ అంకుల్ వచ్చేసి makeup man, he so sweet, మంచిగా మేకప్ అయితే వేస్తారు. అండ్ బేస్ కూడా వేసేసారనమాట. అండ్ కొన్నిసార్లు సీన్ హడావిడి ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళనైతే ఫుల్ హడావిడి చేసేస్తాం, జల్దీ అండి జల్దీ అండి, లేదు అంటే కాస్త నిదానంగా చాలా మంచిగా వేస్తారు. సో నాకు కొంచెం టైం ఉంది కాబట్టి నేనైతే వేయించుకున్నాను. And here is my final look. చాలా మంచిగా నీట్గా అయితే వేశారనమాట అంకుల్. కొంతమంది ఏంటి అంటే అసలు మొత్తం ఫేస్ ఉన్న ఫేస్ని పాడు చేసేస్తారు, కొంతమంది అయితే ఉన్న ఫేస్ని ఎలివేట్ చేస్తారనమాట. అండ్ This is my look. నాకైతే బాగా నచ్చింది ఈ లుక్ అయితే. అండ్ మనకేంటంటే కొన్నిసార్లు సీరియల్స్లో మ్యాక్సిమం 2 కెమెరాస్ అయితే వర్క్ చేస్తూ ఉంటాయి. 2 కెమెరాస్ ఇన్ the sense అవి అక్కడ చేస్తున్నారు కదా, అంటే ఒక కెమెరా ఒక దగ్గర, ఇంకో కెమెరా, అలా 2 సైమిల్టేనియస్గా 2 షూట్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట, 2 సీన్స్. అండ్ మనకి ఇక్కడ స్నూకర్ టేబుల్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే లొకేషన్లో మనకి ఏం కావాలి అంటే ఇప్పుడు if in case మనం కాఫీ షాప్కి వెళ్ళాలి, కాఫీ షాప్ సీన్ అనుకో, ఆ హౌస్లోనే మనకు ఒక సపరేట్ రూమ్లో కాఫీ అదంతా అరేంజ్ చేస్తారనమాట. సో అలా వాళ్ళకి కావాల్సిన లొకేషన్స్ అవన్నీ కూడా ఈ చిత్రమందిర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అన్నీ అరేంజ్ అయ్యి అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి హౌస్, సో సరిగ్గా కనిపించట్లేదు. And this is the house. చూస్తే ఒక ప్యాలెస్ అండ్ రాయల్గా అనిపిస్తుంది, బట్ అది వచ్చేసి మనకి ఏంటంటే రియల్ హౌస్ కాదు. నేనైతే ఫస్ట్ టైం విన్నప్పుడైతే చాలా షాక్ అయ్యాను అనమాట. ఏంటి అసలు చూడడానికి రియల్గానే ఉంది, అసలు రియల్ హౌస్ కాదా అని చెప్పేసి. ఓన్లీ మనకు ఆ పైన రూమ్స్ వాటి దగ్గరే ఉంటుంది. అండ్ పైన అదంతా ఒక కార్డ్బోర్డ్తో అలా పెట్టేసి ఉంచారనమాట. కార్డ్బోర్డ్ కాదు, ప్లేవుడ్ అలా. అండ్ బట్ చూడ్డానికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే ఎప్పుడు వెళ్ళినా ఒక కొత్త కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది, లైక్ సోఫాస్ కానీ ఇవన్నీ కూడా. అండ్ ఫ్రేమ్ సెట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట మనకైతే. సో ఈ ఎపిసోడ్ ఏంటంటే ఆల్రెడీ టెలికాస్ట్ అయిపోయింది. అండ్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే నాకైతే కింద కమెంట్ చేయండి. మనకి ఇక్కడ ఈ బస్తాలు మోసే పోటీ ఒకటి ఉండింది కదా, చాలా సీన్ అండ్ చాలా డ్రామా అయితే జరిగి ఉండి ఉంటుంది. సో ఆ సీన్ అనమాట ఇది వచ్చేసి. సో చూడ్డానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ మధ్యాహ్నం 1 o'clock ఎండల్లో నుంచోబెట్టారు. అండ్ నుంచోబెట్టి ఆ సెట్టింగ్స్ అవన్నీ చేసుకుంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ అంటే అన్ని యాంగిల్స్లో కవర్ చేయాలి. అండ్ అటు మార్నింగ్ షూట్ ఎండ ఉంది. ఓ my God, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా కష్టం అనిపిస్తుంది అనమాట మనకి. అది చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ బట్ షూటింగ్ అనేది చాలా కష్టంతో కూడిన పని అనమాట. బట్ చాలా ఈజీగా కమెంట్ చేసేస్తూ ఉంటాం కానీ చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఆర్టిస్టులు కాకుండా మిగతా వాళ్ళ హార్డ్ వర్క్ అయితే ఇంకా ఉంటుంది. అండ్ కొంచెం గ్యాప్ వచ్చిందని చెప్పేసి సర్లే అలా వీడియోస్ అలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. అండ్ మనకేంటంటే సీన్కి సీన్కి కొంచెం యాంగిల్స్ అవన్నీ చేంజ్ చేసుకుంటూ ఉంటారు కదా, సో చూపించినంత ఈజీ కాదు. మొత్తం సెట్ లైక్ మొత్తం కెమెరా అవన్నీ కూడా మనం 360 డిగ్రీస్ తీస్తూ ఉంటారు కాబట్టి అన్నీ తిప్పాలి, చెయ్యాలి అవన్నీ కూడా. మనం ఏంటంటే జస్ట్ అలా వెళ్ళి కెమెరా ముందు యాక్ట్ చేస్తాం కానీ ఆ వెనకాల వాళ్ళు ఆ లైట్ మ్యాన్ కానీ అవన్నీ లైట్ పర్ఫెక్ట్గా ఉండాలి, అవన్నీ కూడా చాలా కష్టం ఉంటుంది. అండ్ హౌస్ నాకైతే హౌస్ ఎంత చూపించినా కూడా ఇంకా తక్కువనే అనిపిస్తుంది, అందుకని నేను ఇంత చూపిస్తున్నాను మంచిగా. ఇదంతా కూడా చాలా సీరియల్స్లో అంటే రీసెంట్గా వచ్చిన చాలా సీరియల్స్లో రిచ్ హౌస్ అంటే చాలా నాకు ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా లంచ్ టైం అయితే అయింది. లంచ్లో ఏంటంటే మనకి chicken curry, aloo fry and మనకి సాంబార్ పప్పు అనేది కామన్ ఉంటుంది. ఇంకా వైట్ రైస్ ఇంకా చపాతీ కూడా ఉంటుంది అనమాట. సో తినేవాళ్ళు మనకి వైట్ రైస్, చపాతీ తినే వాళ్ళకి చపాతీ అలా ఉంటుంది. ఫుడ్ ఈ సీరియల్లో మాత్రం ఫుడ్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని సీరియల్స్ అయితే అస్సలు బాగోదు అండ్ కొన్ని సీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రొడక్షన్ వాల్యూస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ మనం ఏం కంప్లైంట్ చేయలేం, బాగుంది అంటే బాగుంది అనడమే, బాగాలేదంటే బాగలేదు అనడమే. అండ్ ఎర్లీ మార్నింగ్ లేస్తాను కాబట్టి నాకైతే ఇట్లా డ్రౌజీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. షార్ట్లో అయితే చాలా యాక్టివ్గా మంచిగా అనిపిస్తుంది, అంటే ఏదో ఒకటి జరుగుతుంటుంది. బట్ అలా గ్యాప్ ఇచ్చి కొంచెం వేరే వాళ్ళ సీన్స్ జరుగుతూ ఉంటాయి కదా, చాలా నిద్ర వస్తూ ఉంటుంది. నేనైతే అసలు ఎర్లీ మార్నింగ్ లేచే పర్సనే కాదు. అండ్ ఇలా జరుగుతుంది అనమాట మనకి షూట్ వచ్చేసి. క్లోజప్స్ అనుకోండి, మనకి ఇలా థర్మాకోల్ అవన్నీ పెట్టి క్లోజప్స్ తీసుకుంటే, చెప్పాను కదా చుట్టుపక్కల వాళ్ళు ఎంత వర్క్ చేస్తారు అని చెప్పేసి కంపల్సరీ మనకి 5-6 మెంబర్స్ అయితే ఉండాల్సిందే ఒక షార్ట్ జరుగుతున్నప్పుడు. ఇంకా ఎండలో అంత కష్టపడిన తర్వాత ప్యాకప్ అంటే చాలు, ఆ ఆనందమే వేరు, బ్యాక్ టు హోమ్ అనమాట. And that's it for the video guys. Video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఎపిసోడ్ ఎవరైనా చూస్తే పక్కా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. And I hope you like it. Bye.
చూస్తుంటే పల్లవి గెలిచేలాగుంది.
గెలవనివ్వను, గెలవకూడదు.